జోహార్ సద్గురు రంజుల మండలి వెంకటకృష్ణారావు గారికి, జోహార్ మానవతావాది మండలి వెంకటకృష్ణారావు గారికి, జోహార్ అభ్యుదయవాది మండలికి, జోహార్ దివిసీమ దేవజన రక్షకుడు మండలికి, జోహార్ దివిసీమ దేవజన రక్షకుడు మండలికి, జోహార్ దివిసీమ రైతు జన బాంధవుడు మండలికి, జోహార్ తెలుగు జాతి కన్న ముద్దు బిడ్డ మండలికి, జోహార్ తెలుగు సాహితీ సమరాంగణ సార్వభౌమ మండలికి, జోహార్ అపర ఆంధ్ర భోజుడు మండలికి, జోహార్ వినమ్రత కలిగిన నిరాడంబర జీవి మండలికి, జోహార్ దివిసీమ ముద్దు బిడ్డ మండలికి, జోహార్ దివిసీమ ముద్దు బిడ్డ మండలికి, జోహార్ తెలుగు జాతి సమైక్యత రథ సారథి మండలికి, జోహార్ తెలుగు జాతి భగీరథుడు మండలికి, జోహార్ తెలుగు జాతి.
జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు, జోహార్ మండలి వెంకట కృష్ణారావు గారు.
గుండె సంబంధిత వ్యాధులకు సంబంధించి కానివ్వండి, అలాగే ఆర్థోపెడిక్ సంబంధించి కానివ్వండి, ఈఎన్టీకి సంబంధించి కానివ్వండి, అలాగే జనరల్ మెడిసిన్ గురించి ఈ రోజున క్యాపిటల్ హాస్పిటల్ వారు, హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ వారు, అలాగే డాక్టర్ గోపీచంద్ గారి క్యాన్సర్ హాస్పిటల్, వీరందరి సహకారంతో ఈ రోజున ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పరిచినందుకు ముందుగా లయన్స్ క్లబ్ వారికి, సాయిబాబాకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మండలి వెంకటకృష్ణారావు గారు ఆయన పుట్టినరోజులు ఆయన బ్రతికుండగానే ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉండేది. అయితే ఆయన షష్ఠి పూర్తి మాత్రం కేవలం సేవా కార్యక్రమాలతో మాత్రమే జరగాలని చెప్పి ఆయన ఉద్దేశించడం, ఆ రకంగా అనేక సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. తిరిగి ఈ రోజున పలు సేవా కార్యక్రమాలని వారి వర్ధంతి సందర్భంలో జరపటం చాలా ఆనందదాయకంగా ఉంది. వాళ్ళ రెడ్ క్రాస్ వారు మోర్దేలో రక్తదాన శిబిరం నిర్వహించారు. అలాగే కోడూరులో పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఇక్కడ మనకి ఉచిత వైద్య శిబిరం ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ శిబిరాలన్నీ కూడా వాళ్ళ ప్రజలకి ఉపయోగకారి కావాలని చెప్పి తద్వారా మండలి వెంకటకృష్ణారావు గారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమానికి ఎవరిని పిలవాలని చెప్పి ఆలోచించినప్పుడు మండలి వెంకటకృష్ణారావు గారి సహచరులు చాలా తగ్గిపోయారు, లేరు వారు.
కానీ మండలి వెంకటకృష్ణారావు గారితో పాటు రాజకీయాల్లో ప్రవేశించి విద్యార్థి కాంగ్రెస్లో ఆ రోజున విద్యార్థి కాంగ్రెస్ స్థాపకుల్లో రాజేంద్ర ప్రసాద్ గారి తండ్రి ఏఎస్ఆర్ కృష్ణ గారు, మా నాన్నగారు ఇత్యాదులందరూ ఉండేవారు. శంకర సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా. అయితే వీరి నాన్నగారు కృష్ణ గారు ఆంధ్ర విద్యార్థి అని చెప్పి ఒక పత్రిక నడిపేవారు. మా నాన్నగారి మొట్టమొదటి వ్యాసం బందర్లో డిటెన్షన్ విధానం మీద జరిగిన పోరాటం మీద జరిగిన వ్యాసం ఈ ఆంధ్ర విద్యార్థులనే ప్రచురించబడింది. అంచేతే విద్యార్థి దశలో మా నాన్నగారితో పాటు ఆ రోజున జాతీయ భావాలతో రాజకీయాల్లో ప్రవేశించి విద్యార్థి కాంగ్రెస్ని పటిష్టపరిచిన వ్యక్తి ఏఎస్ఆర్ కృష్ణ గారు. వారి పుత్రులే రాజేంద్ర ప్రసాద్ గారు. కేవలం ఆ అనుబంధంతో మాత్రమే వారిని ఇక్కడికి పిలవడం జరిగింది. అయితే మా ఇద్దరికి అనుబంధం ఉంది, అది వేరే సంగతి. కానీ మా ఇద్దరికి అనుబంధం ఒకటి అయితే మా నాన్నగారికి ఉన్న అనుబంధం ఒకటి. రెండోది, ఇవాళ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు అనంతపురం మాజీ శాసనసభ్యులు, వారు కూడా ఈ కార్యక్రమం కొరకు బెజవాడ వచ్చారు. కానీ వాళ్ళు ఈ రోజు అనుకోకుండా వారికి మళ్ళీ పని పడటంతో అనంతపురం వెళ్ళారు. ఆయన మా నాన్నగారితో ప్రత్యక్ష పరిచయం అన్నమాట. అంచేతే వాళ్ళ వీరిని పిలిచి ఈ వారి చేత మీదుగా ఈ కార్యక్రమం జరపాలని చెప్పి అనుకున్నాం. రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కనపడి శ్రీనివాస్ గారు చక్కటి సందేశం ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎవరికి మిగల్చకుండా మొత్తం మత్త శ్రీనివాసరావు మాట్లాడే కనుక మళ్ళా చరిచరణంగా మిమ్మల్ని ఈ ఎండలో కూర్చోబెడతా అంత పాయింట్ కాదు కనుక ఇక్కడ ప్రధానమైన అంశం ఇక్కడ వైద్య శిబిరం. దయచేసి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వైద్య పరీక్ష చేయించుకోండి. ఎందుకంటే ఈ కరోనా తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన విపత్తు సంభవిస్తుంది. ప్రత్యేకించి గుండె సంబంధిత వ్యాధులు చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయాయి. ఎప్పుడో నా చిన్నప్పుడు బాత్రూమ్కి వెళ్ళి చచ్చిపోయారని చెప్పి వార్తలు వింటా ఉండే దామోదర సంజయ్ గారు, ఆయన బాత్రూమ్కి వెళ్ళాడు చచ్చిపోయారు గుండెపోటుతో, ఇలా వింటూ ఉండేవాళ్ళు. కానీ ఆ తర్వాత హార్ట్ ఆపరేషన్ అంటే ఆ రోజుల్లో వెళ్ళి అమెరికాకి వెళ్ళి చేయించుకొచ్చేవాళ్ళు. అక్కినేని నాగేశ్వర గారికి గుండె జబ్బు వస్తే అమెరికాకి వెళ్ళి చేయించుకొచ్చారు. అట్లా డబ్బున్న వాళ్ళు ఎవరంటే అమెరికాకి వెళ్ళి చేయించుకొచ్చేవాళ్ళు. వాళ్ళు ప్రతి హాస్పిటల్లో కూడా గుండె ఆపరేషన్ చేస్తున్నారు. వాళ్ళ ఆ సమస్య మనకి తొలగిందని చెప్పన్న భావనలో అందరం ఉన్నాం. కానీ ఈ కరోనా తర్వాత బహుశా వ్యాక్సినేషన్ వల్ల ఏ కారణాల వల్ల కానివ్వండి హఠాత్తుగా గుండెపోట్లు వస్తున్నాయి. చూస్తా చూస్తా నిలబడి పడిపోతున్న పరిస్థితి. నిన్న కోడూరులో ఒక వయసు ప్రముఖుడు బస్సు కోసం నుంచున్నాడు. అంతా సీసీ కెమెరా ఫుటేజ్లో చూసాం. బస్సు కోసం నుంచినట్టు పడిపోయాడు అంతే.
స్పాట్లో ఆయన మరణించాడు. అలాగే చిన్న వయసులోనే ఇవాళ చాలామందికి గుండె సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. మనంతా బాగా ఉన్నట్టుగానే తిరుగుతున్నాం, గబుక్కుని ఈ రకమైన పరిస్థితి వస్తుంది. అంచేత అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి వైద్య పరీక్షలు చేయించుకోండి. మీకు జబ్బు లేదని చెప్పి మీరు అనుకోకండి. ఇక్కడ ఈసీజీ తీస్తున్నారు, రక్త పరీక్షలు చేస్తున్నారు, సరే క్యాన్సర్ సంబంధ పరీక్షలు ఉన్నాయి, అన్ని పరీక్షలు ఉన్నాయి కనుక మనందరికీ కూడా ఆరోగ్యం ముఖ్యం కనుక ఈ వైద్య శిబిరాన్ని కేవలం రోగంలో బారిన పడ్డ వారికే కాదు, అందరికి కూడా ఉపయోగకరం కావాలి. అందరూ కూడా దీంట్లో వైద్య పరీక్షలు చేయించుకుని ఏదైనా తేడా ఉంటే తగిన విధంగా మందులు వాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, దాన్ని ఊరికే కాలాతీతం చేయకుండా ఈ రోజున ఎవరైతే ముఖ్య అతిథిగా వచ్చారో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, వారి గురించి మనకు తెలియనిది ఎవరికి లేదు. ఎందుకంటే తెనాలి ఇవాళ మనకు
వెంకట కృష్ణారావు గారు జోహార్, మండలి వెంకట కృష్ణారావు గారు.
సార్ ఒకసారి ముందు ఒకటి ముందుకేయండి సార్.
రాజా గారు ఇప్పుడు కట్ చేస్తున్నాం రాజా గారు.
Okay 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 okay.
మార్పుల వల్ల ఇదివరకంటే ఇప్పుడు క్యాన్సర్ శాతం ఎక్కువ అయ్యింది. ముఖ్యంగా కలుషితము. మన దేశంలో ఎక్కువ శాతం నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ మగవారిలో, ఆడవాళ్ళలో మానం క్యాన్సర్ అలాగే రొమ్ము క్యాన్సర్ ఎక్కువ శాతంగా ఉన్నాయండి. ముఖ్యంగా నోటి క్యాన్సర్ అయితే ధూమపానం, గుట్కా ఇవన్నీ తీసుకోవడం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్, గొంతు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అలాగే స్త్రీలల్లో ఎక్కువ ఎర్లీ మ్యారేజెస్, త్వరగా వాళ్ళ వయసు కంటే కూడా.